హాయ్ అండి, నమస్తే నేను కమల్ని. మా షాప్కి శ్రీ ఆంజనేయ అగ్రో ఏజెన్సీ నందిగాం అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఇలా వీడియో చేయలేదు, బట్ కాకపోతే చాలా మంది పత్తి విత్తనాలు తీసుకునే దగ్గర కొంత కన్ఫ్యూజ్ ఉంది. సో ఒక చిన్న క్లారిటీ ఇద్దాం, ఒకసారి విత్తనాలు ప్యాకెట్ తో సహా చూపించని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసరికి ఇది వాళ్ళది షిఫ్ట్ అండి. సో ఈ షిఫ్ట్ వచ్చేసరికి మీకు రసం పీల్చే పురుగుల్ని తట్టుకుంటుంది, తేలిక నేల నుంచి బలం కళ్ళ నేల వరకు కూడా బాగుంటుంది. సో ఇదేంటంటే కొంచెం త్వరగా ఎర్లీగా అయిపోతుంది. సో అందుకని ఎక్కువగా దీని తర్వాత నెక్స్ట్ మొక్కజొన్న వేసే వాళ్ళకి కనుక కొంచెం కాటా విషయంలో తక్కువ వచ్చినప్పటికీ కూడా మంచి రిజల్ట్ అయితే కనుక షిఫ్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలా మంది రైతులు అయితే కనుక ఇప్పుడు కొంత షిఫ్ట్ కి అయితే కనుక ఎక్కువ ప్రయారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్లాటినం ఉంది. సో ఇదేంటి అంటే హై డెన్సిటీ, ఎక్కువ విత్తనాలు నాటుకునే వాళ్ళకి, బాగా బలం తక్కువ నేలకి మొత్తం ఎక్కువ ప్యాకెట్లు, మూడు ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లు పెట్టుకునే ఆ రైతులు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి బాగా గర్భ నేలకి, సో అలాంటి వాటికి, లేదంటే సూబాబులు వేసితే సూబాబుల్లో పెట్టుకొని సో సూబాబులు పాడవకుండా పత్తి పాడవకుండా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లాటినం అనేది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ చంద్ర గోల్డ్. సో క్రిస్టల్ వాళ్ళదైతే సదానంద్ వస్తాయి. సో ఇదేంటంటే కొంచెం బలం తక్కువ నేలకి కూడా ఈ డాక్టర్ చంద్ర అనేది కానీ సదానంద్ ఈ రెండు కూడా సేమ్ ఒకేలాగా ఉంటాయి. సో ఈ రెండు కూడా బెటర్ గా ఉంటుంది అనమాట. మీకు మీకు ఆల్రెడీ షిఫ్ట్ చూపించాను కదా, సో దాంట్లోనే నూజివీడ్లోకి వచ్చేసరికి సేమ్ ఉండి కొంచెం బరువు ఎక్కువగా రావాలి అంటే కనుక కొత్తగా వచ్చింది పుష్ప. సో నూజివీడ్ వాళ్ళది పుష్ప. ఇది కూడా మీకైతే కనుక బలం తక్కువ నేల నుంచి బలమైన నేల వరకు కూడా చాలా బాగుంటుంది. సో ఈ పుష్ప కూడా ఒకసారి అయితే మీకు బరువు వస్తుంది, కాటా వస్తుంది, ఒకసారి ఇది కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి నూజివీడ్ వాళ్ళది నవనీత్. సో ఈ నవనీత్ వచ్చేసరికి సో ఈ నవనీత్ వచ్చేసరికి మీకు ఆ మొక్క ఆల్రెడీ మీకు మిరప వేసి ఉండి కనుక ఉంటే సో బలం ఏం పెట్టకుండా సో మంచి కాయ సైజు ఉండాలి, ఎక్కువ గుబ్బ ఉండాలి అనుకుంటే నవనీత్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. ఇది కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. బలం తక్కువ నేలకైనా కానీ నవనీత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ బంటి. సో ఈ సూపర్ బంటి అనేది ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇది తెలంగాణలో వచ్చేసరికి ఏషియన్ అగ్రి అగ్రిషైన్ మీద ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇక్కడ నూజివీడ్ మీద సూపర్ బంటి అని ఉంటుంది ఆంధ్రాలో వచ్చేసరికి. ఈ సూపర్ బంటి అనేది బాగా బలం తక్కువ నేల నుంచి బలమైన నేల వరకు కూడా ఆ మంచి రిజల్ట్ ఉంటుంది. కాయ మీడియం సైజ్ ఉంటుంది. సో అంత ఎర్రనల్లిని కూడా కొంచెం తట్టుకుంటుంది. సూపర్ బంటి కూడా చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది. సో దాని ప్లేస్ లో మీకు సిరి ఉన్నా గానీ సేమ్ మీకు ఈ రెండు కూడా కొంచెం దగ్గరలో ఉంటుంది, సిరి నూజివీడ్ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసరికి three six nine. Three six nine అనేది మీకు త్వరగా రావాలి అనుకుంటే సేమ్ షిఫ్ట్ కానీ ఈ త్రీ సిక్స్ నైన్ కానీ కొంచెం ఎర్లీగా రావాలనుకున్నప్పుడు మటుకి ఇదైతే కనుక బాగుంటుంది. ఇంకా కొన్ని వెరైటీలు అయితే మరొక వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియోలు ఎంత అయితే ఎక్కువ అవుతుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.